దొంగతనాలకు పాల్పడుతున్న నిందితులను అరెస్టు చేసిన చండ్రుగొండ పోలీసులు. తాళాలు వేసి ఉన్న ఇళ్లలో దొంగతనాలకు పాల్పడుతున్న నలుగురు నిందితులను అరెస్టు చేసిన చండ్రుగొండ పోలీసులు. ఇంటి తాళాలు పగలగొట్టి దొంగతనాలకు పాల్పడుతూ నకిలీ కరెన్సీ నోట్లను చలామణి చేయాలని యత్నించిన నలుగురు నిందితులను మంగళవారం చండ్రుగొండ పోలీసులు అరెస్ట్ చేశారు. మంగళవారం ఉదయం చండ్రుగొండ సెంటర్ విజయవాడ కొత్తగూడెం ప్రధాన రహదారిపై వాహనాలు తనిఖీ నిర్వహిస్తుండగా నలుగురు వ్యక్తులు అనుమానాస్పదంగా తిరుగుతూ పోలీసులను గమనించి పారిపోవడానికి ప్రయత్నించగా వారిని వెంబడించి పట్టుకుని తనిఖీ చేయగా వారి వద్ద ఐదు వందల రూపాయలు విలువైన నకిలీ నోట్లు లభ్యమయ్యాయి. అనంతరం పట్టుబడిన వారిని విచారణ చేయగా నిందితులు గతంలో పలు దొంగతనాలకు పాల్పడినట్లు వెల్లడైంది. విచారణలో బయటపడిన వివరాల ప్రకారం నిందితులు తల్లాడ, ఏన్కూరు, జూలూరుపాడు, చండ్రుగొండ అని పేటపల్లి తదితర మండలాల పరిధిలో తాళాలు వేసి ఉన్న ఇళ్లను లక్ష్యంగా చేసుకుని తాళాలు పగలగొట్టి ఇళ్లలోకి ప్రవేశించి ఇనుప బీరువాలు పగలగొట్టి నగదు, బంగారం, వెండి ఆభరణాలను దొంగతనం చేశారు. దొంగతనాల ద్వారా పొందిన ఆభరణాలను విక్రయించి వచ్చిన డబ్బుతో హైదరాబాద్ నుండి నకిలీ ఐదు వందల రూపాయల నోట్లను కొనుగోలు చేసి వాటిని కొత్తగూడెం, చండ్రుగొండ మరియు గుంటూరు ప్రాంతాలలోని షాపుల్లో చలామణి చేసి అసలు నోట్లుగా మార్చి ప్రజలను మోసం చేయాలని ప్రణాళిక రూపొందించినట్లు తేలింది. నిందితుల వద్ద నుండి మొత్తం మూడు లక్షల యాభై వేల రూపాయలు విలువ గల నకిలీ ఐదు వందల రూపాయల నోట్లు, యాభై వేల రూపాయలు అసలు నగదు మరియు నాలుగు మొబైల్ ఫోన్లను పోలీసులు స్వాధీనం చేసుకోవడమైంది. చండ్రుగొండ మండల పోలీస్ స్టేషన్లో కొత్తగూడెం డీఎస్పీ ఆదినారాయణ తెలిపారు.
సిల్వర్ని గుంటూరులో ఒక తాకట్టు పెట్టి అక్కడ కొంత క్యాష్ తీసుకొని వచ్చారు. అక్కడ క్యాష్ని తీసుకుపోయి హైదరాబాద్లో ఆ, మన దొంగ నోట్లు తీసుకున్నారు. అవి మన చండ్రుగొండ, కొత్తగూడెం మరియు ఆంధ్రాలో చలామణి చేయడానికి వస్తుండగా వీళ్ళు ఆ, పట్టుకుని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళ పేర్లు చల్లా సురేష్, వెంకటేశ్వర్లు, వంశీ మరియు నాగరాజు. వీళ్ళందరూ కూడా ప్రీవియస్ కేసెస్లో ఉన్నవాళ్ళే. Day by H B by day చేస్తారు వీళ్ళందరూ. డే టైంలో ఇల్లుకి తాళం వేసుకున్న ఇల్లు చూసి డోర్ బ్రేక్ చేసి, విండో బ్రేక్ చేసి డే అఫెన్స్ అనమాట. వీళ్ళందరూ డోర్ బ్రేక్ చేసి, విండో బ్రేక్ చేసి అఫెన్స్లు చేస్తారు. ఈ నా సురేష్ అనేది ప్రీవియస్లీ చాలా పోలీస్ స్టేషన్లు ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాలలో చాలా పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. అతను మొత్తం కేవలం కూడా మళ్ళీ ఇప్పుడు జైలు జైలు నుంచి వచ్చి మళ్ళీ బ- బయటకు వచ్చినా కూడా మళ్ళీ దొంగతనాలు చేసుకుంటూ అది నివా ఉంటాడు అనమాట అతను. ఈ విధంగా అరెస్ట్ చేయడం జరిగింది. ఈ విధంగా అరెస్ట్ చేసిన ఎస్ఐని, వారి టీంని, వారి సిఐ గారిని మేము వారికి తగిన రివార్డ్ ఎస్పీ గారితో మాట్లాడి తగిన రివార్డు ఇవ్వడం కూడా జరుగుతుంది. అందరం కూడా మేము అప్రిషియేట్, వాళ్ళ స్టాఫ్ అందరిని కూడా అప్రిషియేట్ చేస్తాము.
సార్ ఇప్పుడు.